నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలానికి చెందిన శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న శివరాత్రి వేడుకల సందర్భంగా మొదటి రోజున శివ పార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి ముత్యాల తలంబ్రాలు అందజేసి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో పీసీసీ డెలిగేట్ శేఖర్ గౌడ్, గడిల రాములు, డీసీసీ కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, ఎర్రన్న, ఉమ్మాజీ నరేష్, పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, ఇందల్వాయి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోత్కూరి నవీన్ గౌడ్, భానుచందర్ రెడ్డి, బంగ్లా నర్సారెడ్డి, రిగ్గుల నర్సయ్య, బాకారం సంతోష్, మల్లేష్ యాదవ్, తేనేటి జీవన్ రెడ్డి, దువ్వూరి సాగర్ రెడ్డి, ప్రణీత్ రెడ్డి, నర్సింగరావు, గ్యామ శోభన్, దిగంబర్, ఆసిఫ్, కొండూరు ప్రవీణ్, నర్సింగరావు, జాగీరపు నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
దేవత ప్రీత్యర్థం సాలంకృత కన్యాదానం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విశ్వదేవ మనోపరిధినిశ్చయ. ఓం ధ్రువంతే బృహస్పతిః ధ్రువస్య ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. ఇక్కడ రామేశ్వరంలో అతని యొక్క ఇది మన అదృష్టం, మన ఏరియాలో ఉండుడు, ఇది మనందరి అదృష్టం కనుక అటువంటి జాల కైలాస పర్వతంను తలపించేటువంటి క్షేత్రం కనుక ఇదే. ఇటువంటి లోపల కన్యాదానం చేస్తున్నాం కనుక కన్యాదానం లోపల అందరూ కూడా పాలు పంచుకోవచ్చు. మీకు తోచినది ఏదన్నా ఉంటే ఇక్కడ మంచి వస్తాడు, ఎవరికి తోచింది వాళ్ళు.
నామత అక్షరో యోజన సర్వదైవామృత కుక్షిగం యస్య విశ్వం కృష్ణవర్ణం సురేరమకరవీరసగరేణ రక్ష అశోకరత్నముహాసుందరం వారుణాయ రక్షాయ శివశంకర భగవానికి.
విద్య కమలనాభ శోభితాయ రమణ మంగళం శ్రీ భవాని శంకరాయ చంద్రమౌళి కృతాంత పాహి మంగళం శ్రీ భవాని శంకరాయ చంద్రమౌళి.
భయ నివారణాయ మాం పాహి మంగళ దేవ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈ కార్యక్రమంలో అతిథిగా ఉన్నటువంటి మన